ఫ్యాక్ట్ నెంబర్ వన్, ఇది ఒక వీర సైనికుడి గురించి. తొమ్మిది బుల్లెట్లు బాడీలో దిగినా కూడా తిరిగి కోలుకొని పారా ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సాధించిన సైనికుడు మురళీకాంత్ పాట్కర్. పంతొమ్మిది వందల డెబ్బై రెండు జర్మనీలో జరిగిన పారా ఒలింపిక్స్లో స్విమ్మింగ్లో గోల్డ్ మెడల్ సాధించాడు. భారత సైన్యం తరపున బాక్సింగ్లో కూడా పాల్గొన్నాడు. పంతొమ్మిది వందల అరవై ఐదులో జరిగిన యుద్ధంలో తొమ్మిది బుల్లెట్లు బాడీలోకి దిగి తీవ్రంగా గాయపడ్డాడు. రెండేళ్ల వరకు ముంబై ఆసుపత్రిలో చికిత్సలు తీసుకున్నాడు. కోలుకున్న తర్వాత ఇక సైన్యంలో పనిచేయలేడు కాబట్టి స్విమ్మింగ్ని మొదలుపెట్టి అంతర్జాతీయ స్థాయిలో భారత జెండా ఎగరవేశాడు. ఇప్పటికీ తలుచుకుంటే చాలా సంతోషంగా ఉంటుందని ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. Fact number two, ISRO reusable rocket Pushpaka విమానంని సక్సెస్ఫుల్గా ప్రయోగించింది. స్వదేశీ స్పేస్ షటిల్గా పిలుచుకునే పుష్పక్ రాకెట్ని ఇస్రో సక్సెస్ఫుల్ చేసింది. ఈ రాకెట్ని కర్ణాటకలోని చిత్రదుర్గంలో ప్రయోగం చేశారు. లాంచ్ చేసిన తర్వాత ఈ రాకెట్ సేఫ్గా రన్వేపై ల్యాండ్ అయింది. రీయూజబుల్ లాంచ్ వెహికల్ని తయారు చేయడంలో ఇండియా మరొక మైలురాయిని సాధించింది. ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్ చినూక్ ద్వారా ఈ రాకెట్ని పైనుంచి విడిచిపెట్టారు. బ్రీత్ పారాషూట్ సాయంతో ఇది ఆగిపోయింది. అయితే దీని ఉపయోగం అత్యవసర పరిస్థితులు వచ్చినప్పుడు అంతరిక్షంలో నుంచి భూమిపైకి సురక్షితంగా ఈ రాకెట్ చేరుకునేలా ఈ రీయూజబుల్ రాకెట్ని తయారు చేశారు. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, విమానంలో ప్రయాణం చేసేటప్పుడు కత్తులు, గన్లు, బ్లేడ్లు ఇలాంటివి తీసుకెళ్లడానికి వీల్లేదు. పైలట్స్ వద్ద ఒక గొడ్డలి ఉంటుంది. ఈ గొడ్డలి ఎందుకు ఉంటుంది అంటే ఎప్పుడైనా ఫ్లైట్ ప్రమాదానికి గురైనప్పుడు, ఫైర్ యాక్సిడెంట్ జరిగి డోర్ ఓపెన్ అవ్వనప్పుడు ప్రయాణికులు ఎమర్జెన్సీ డోర్ ద్వారా తప్పించుకుంటారు. కానీ పైలట్స్ మాత్రం ప్రమాదం జరిగినప్పుడు అంత సమయం ఉండదు కాబట్టి ఈ గొడ్డలిని యూజ్ చేసి ఫ్లైట్ ముందున్న గ్లాసెస్ని పగలగొట్టి దీని ద్వారా బయటకి వెళ్ళి తప్పించుకుంటారు. Fact number four, Tom Peters అనే ఒక వ్యక్తి డాల్మేషన్ డాగ్ లాగా మారిపోయాడు. ఎందుకంటే తన వైఫ్ అత్యంత ప్రేమగా పెంచుకునే డాల్మేషన్ డాగ్ చనిపోయింది. తన వైఫ్ బాధను దూరం చేయడం కోసం ఇలా డ్రెస్ తయారు చేయించుకొని వేసుకున్నాడు. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, చైనా ఒక రోబో డాగ్ని తయారు చేసింది. కానీ ఈ రోబో డాగ్కి ఒక లేటెస్ట్ టెక్నాలజీతో కూడిన ఒక గన్ని అటాచ్ చేశారు. దీనిని కాంబోడియాలో జరిగిన సైనిక విన్యాసాలలో ప్రదర్శించారు. ఈ రోబో డాగ్ పైన ఒక ఆటోమేటిక్ రైఫిల్ని అమర్చారు. టార్గెట్ గురి తప్పకుండా డైరెక్ట్గా కాల్పులు జరుపుతూ ముందుకు వెళ్లేలా దీన్ని డిజైన్ చేశారు. మనుషుల స్థానంలో దీన్ని ఉపయోగిస్తారట. ఇవి బ్యాటరీతో పనిచేస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, దీనిని కొంతమంది బాంబో ట్రీ ఉపయోగించి తయారు చేశారు. ఇప్పుడు ఈ పరికరం వేల మంది ప్రాణాలను కాపాడుతుంది. ఈ పరికరం పేరు మైన్ కఫన్ బాల్. ఇది ల్యాండ్ మైన్స్ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఉపయోగిస్తారు. ఎక్కడెక్కడ ల్యాండ్ మైన్స్ ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఉపయోగించినప్పుడు వాటి మీదుగా వెళ్ళగానే పేలుతాయి. ఒకేసారి మూడు పేలినా కూడా ఈ బాల్ తట్టుకుంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, ఈ పక్షి గత వందేళ్లలో రెండుసార్లు మాత్రమే కనిపించింది. దీని గురించి వింటే ఖచ్చితంగా షాక్ అవుతారు. దీని పేరు green honey creeper bird. Scientist professor అయిన హమీష్ స్పెన్సర్ కొలంబియాలో ఈ పక్షి జాతులను కనుగొన్నారు. ఈ పక్షి సగం ఆకుపచ్చ అంటే సగం ఆడ, మరొక వైపు నీలం రంగులో ఉండి మగ పక్షుల ఈకలు ఉన్నాయి. ఇది ఆడ మగ రెండు లక్షణాలను కలిగి ఉంటుంది. దీన్ని సైంటిఫికల్గా గైనాండ్రోమెర్ఫిక్ బర్డ్ అని పిలుస్తారు. ప్రపంచంలో ఇలాంటివి రెండు మాత్రమే ఉన్నాయట. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.